హాయ్ మిత్రులారా, ఎలా ఉన్నారు? నేడు నేను మీ ముందుకు తీసుకొచ్చింది చిన్నపిల్లలకు నులిపురుగులు, వామ్స్, నులిపురుగులు మళ్ళీ ఏమంటారు, ఇంకా కడుపులో కూడా పడుతుంటాయి కదా, ఇవి పిల్లలకు నులిపురుగులు పోవడానికి నేను తీసుకొచ్చింది. మన ఇంట్లోనే దొరికేది దానిమ్మ తెక్కు బెరడు. దానిమ్మ పండు తింటాం కదా, దానిపై తోలుని చూసారా? దీనిని మీరేం చేయాలంటే రాత్రిపూట నీళ్ళల్లో వేసి మరిగించాలి. 1 లీటర్ నీళ్ళల్లో వేసి దాన్ని మరిగించి పావు లీటర్ అయ్యేంత వరకు ఉండాలి. అది దాన్ని వడబోసుకొని పెట్టుకోవాలి. ఓకే, దానిమ్మ చెక్క బెరడు వచ్చి 50 గ్రాములు 1 లీటర్ నీళ్ళల్లో వేసి దాన్ని పావు లీటర్ అయ్యేంత వరకు మరిగించి వడపోసుకొని నిల్వ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఉదయం పరగడుపున 70 గ్రాములు తీసుకొని మిగతా అంతా కూడా రోజంతా కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు. 75 గ్రాములు మార్నింగ్ తీసుకొని తర్వాత రోజంతా కూడా కొద్ది కొద్దిగా మీరు తీసుకోవచ్చు. ఇలా చేస్తుండే దానివల్ల కడుపులో ఉన్నవి నులు పురుగులు అనేది చనిపోవడం జరుగుతుంది, తగ్గిపోతాయి. ఇంకా ఇలా కాక నులు పురుగు తగ్గడానికి ఇంకో చిట్కా ఏంటంటే పిప్పింటాకు గూగుల్లో సెర్చ్ చేయండి. పిప్పింటాకు, పిప్పాకు అంటారు, మూర్ఖండాకు అంటారు, హరితమంజిరి అంటారు, పిప్పింటాకు. దాన్ని కూడా కూరలాగా వండుకొని తిన్నారంటే పిప్పింటాకును కూర కర్రీస్లో మనం ఎలా పాలకూర ఎలా వేసి వాడతాం కదా, అటు కూరలాగా కానీ వాడచ్చు, ఏం కాదు దాంట్లో. అలా కూరలాగా వండుకొని తిన్నా కూడా దాని యొక్క ప్రభావం అనేది నులు పురుగులు అవుతే పోతాయి. ఓకే, ఇవి ఇంకా చాలా ఆముదం ఆకు ఉంటుంది. ఆముదం ఆకును తెచ్చి కచ్చపచ్చ ముక్కలు కట్ చేసుకొని పిల్లలకు మలద్వారం చుట్టూ ఆముదం ఆకు కానీ మీరు పచ్చిది కానీ రాస్తూ ఉంటే కింద పడిపోతాయి నులు పురుగులన్నీ, పొట్టలో ఉన్నవన్నీ, పేగులలో ఉన్న నులు పురుగులన్నీ బయట కింద పడిపోతాయి. ఆముదం ఆకులను చిన్న ముక్కలుగా పచ్చి ఆముదం ఆకులు కట్ చేసి మలద్వారం చుట్టూ రాయాలి. రాలగానే మీకు తెలుస్తుంది, ఉంటే కానీ పడిపోతాయి అప్పటికప్పుడే. ఆ యొక్క ఆముదం యొక్క స్మెల్ వల్ల చూడండి అది పడిపోతుంది, అంత అద్భుతమైందనమాట. ఓకే, ఇవి మీరు చేసుకొని లాభం పొంది ఫీడ్బ్యాక్ దయచేసి మీరు తెలియజేయండి. ఓకేనా అండి? ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ మొదటిసారి చూస్తున్న వీక్షకులందరూ కూడా మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తే నేను మున్ముందు మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనండి, నమస్తే. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి.